జై శ్రీరామ్. శ్రీరామ షోడశోపచార మానస పూజ. షోడశకళానిధికి షోడశోపచారములు అని స్వామిని నిత్యము మనమందరము కూడా షోడశోపచారములతో పూజ చేస్తూ ఉంటాం. అవి అంతగా అలవాటు లేకపోయినా వాటి గురించి ఒక వరుస క్రమంలో మనందరికీ తెలియకపోయినా ఈ పాట వలన మనకి స్వామికి షోడశోపచారములు చేసే అవకాశం చాలా సులభంగా కలుగుతుంది. ఈ పాట మా అత్తయ్య గారు కీర్తిశేషులు తుర్లపాటి బాలా త్రిపుర సుందరమ్మ గారు వారు వారి పెద్దల నుంచి నేర్చుకుని రోజు స్వామికి షోడశోపచారములతో ఈ పూ ఈ పాట పాడుతూ పూజ చేస్తూ నాకు నేర్పించడం అయినది. పెద్దల మంచి అలవాటు తర్వాతి తరానికి అందాలనే ఈ చిరు ప్రయత్నం. ఈ పాట అంతా కూడా ఒకే రాగములో ఉన్నట్లు అనిపిస్తుంది. దాని వలన మనకి చాలా సులభంగా స్వామిని అర్చించుకోవచ్చు. జై శ్రీరామ్. గం గణపతే నమః. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ, మా రామ రఘురామ మానస పూజలను గొనుమా. అఖిలామరముని నాయక ఆవాహనమిదో నీకు, అఖిల లోక రక్షక సింహాసనం విదో నీకు, పాతక సంహరణ నీకు పాదములకు పాద్యమిదిగో, అంతరాత్మా మరవంద్య హస్తములకు అర్ఘ్యమిదిగో, ఆది మధ్యాంతరహిత ఆచమనం విదో నీకు, మధుసూదన మదన జనక మధుపర్కం విదో నీకు, సతత దీన మందారా స్నానమునకు జలం విదిగో, వ్రతఫల సంధానశీల వస్త్రయుగ్మమిదో నీకు, యతి మునీంద్రదేవ వంద్య యజ్ఞోపవీతమిదిగో నీకు, చతురానన జనక దేవ చందనం విదో నీకు, పూత చరిత పురుషోత్తమ పుష్పధామమిదియో నీకు, అతి దయకర పతిత పవన అగరు ధూపమిదో నీకు. కరుణాకర సుగుణధామ కర్పూర ధూపమిదో నీకు. నరమృగావతార ధీర నైవేద్యం విదో నీకు. దారుణ దారిద్ర్యహరణ తాంబూలం విదో నీకు. నీరజాసనాది వినుత నీరాజనమిదో నీకు. మారకోటి సుందరాంగ మంత్రపుష్పమిదో నీకు. పరమపురుష రామచంద్ర ప్రదక్షిణం విదో నీకు. శ్యామ సుందర షోడశోపచారములను స్వీకరించి కామేశ్వర దాస వరద కరుణతో కైవల్యమిమ్ము. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్.